క్రియలను బట్టి ఆమెకు రక్షణ రాదు, ఎవరి క్రియలను బట్టి ఎవరికి రక్షణ రాదు. నువ్వు గుర్తుపెట్టుకో, మనుషులందరూ పాపాత్ములే, మనుషులందరూ పాపాత్ములే. పాపమంది మనుషులకి, మనుషుల్లో పాపంలో కొట్టిమిట్టాడుతున్నారు. మనుషులు పాపాత్ములు. తన ప్రజలు, దేవుని ప్రజలు, ఈ సమాజము పాపంలో ఉంది. ఎదుటి వ్యక్తులు తప్పులు ఉన్నాయి నువ్వు అనుకోవద్దు, తనలో తప్పులు ఉన్నాయని ఎవరు అనుకోవద్దు. ఎవరు తప్పులు వాళ్ళకున్నాయి యోసేపు. జనులు పాపాత్ములు, పాపాత్ములు. ఈ మాట అంటే సర్వమైన బాధ వచ్చేస్తుంది బయట వాళ్ళకి. అంత బాగానే ఉంటుందండి పాపాత్ములు అంటారు ఏంటండి, మాట్లాడితే నలపస్తం పట్టుకుని అంటున్నారు ఈ మధ్య. పాపాత్ములు అని కూడా దొంగను దొంగ అంటే నామూసి ఏంటండి? ఎవరైనా గుర్తుపెట్టుకో, దేవుడు పాపాన్ని డిక్లేర్ చేస్తాడు, డిక్లేర్ చేస్తాడు. ఎవరైనా అడిగితే చెప్పండి, మనం పాపాత్ములు ఎలా అవుతామంటే మన నేచర్ మంచిది కాదు. ఆదామవ్వల చరిత్ర తెలుసు కదా, తెలియకపోతే తూర్పు అయిపోయింది చూడడమే రేపు లేచి. మినిమం బేసిక్స్ ఇవి మనకి బైబిల్లో. ఆదామవ్వల చరిత్ర మీరు చూడండి. ఆదాము పండు తెంచాడు, పొదల చాటును దాక్కున్నాడు. ఆదాము నువ్వు ఎక్కడున్నావంటే ఇక్కడ ఉన్నాను ప్రవ్వా, దాక్కున్నాను ప్రవ్వా, తప్పు ప్రవ్వా, క్షమించు ప్రవ్వా, వద్దన్న పని చేశాను, ఆజ్ఞ అతిక్రమించి పాపాన్ని మూటగట్టుకున్నాను, నన్ను క్షమించు ప్రవ్వా అంటే బాగున్నా, అలా అనలేదు. అంతా ఆవిడే చేసింది అన్నాడు. ఎవరు? ఆవిడిచ్చావు కదా, ఆవిడే చేసింది అనగానే ఆవిడేమంది, ఏంటమ్మా ఏంటి ఇలాంటి పనులు ఏంటి అని అడిగితే, ప్రవ్వా తప్పు అయిపోయింది ప్రవ్వా, ఆ సాతాను ఏదో వచ్చి నన్ను ఇలా చేసేసాడు, చివరికి చేయకుండా పని నేను చేస్తాను, ఇలాగ అయిపోయింది ప్రవ్వా, నన్ను క్షమించు ప్రవ్వా అంటే బాగున్నా. అది ఏమనుకుంటా ఆవిడ ఏమని తెలుసా, కవరింగ్కి అంతా పామే చేసింది అంతే, సర్పమే చేసింది అంతా, అంతా సర్పమే చేసిందని ఆవిడంటుంది. ఈయనేమంటున్నాడు, అంతా ఆవిడే చేసింది అంటే ఈ గెంటేసుకునే లక్షణాలు వాళ్ళకు ఉన్నాయి. తప్పు చేసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, అంతకుముందు యథార్థత ఉంది, తప్పు చేసిన తర్వాత ఒకరి మీదకి ఒకరు గెంటేసుకున్నారు. ఇవే లక్షణాలు మనకి ఉన్నాయి లేవు? చిన్న పిల్లోని పిలిచి ఎందుకు ఫెయిల్ అయిపోయావురా అంటే ఈడు ఏమంటాడు చెప్పినా, నేను ఒకడినే కాదు ఫెయిల్ అయిపోతా, చెప్పాను, ఆడు ఫెయిల్ అయిపోయాడు అన్నాడు. అంటే వీడికి ఎంత చూసారా, ఏరా ఏం పనులు రేవంటే నేనే కాదు అన్నయ్య కూడా ఉన్నాడు అన్నాడు వీడు. పెన్సిళ్ళు దొంగతనాలు చేస్తారు. ఎవరు చెప్పాడంటే దొంగతనాలు చేయమని? లబ్బర్ల దొంగ అంటే ఆ వయసుకి అవి ముద్దు, కానీ అవి ఎదిగిన తర్వాత వాళ్ళ మూడత బయటపెడతారు. అంటే ఈ స్వభావాలు సహజంగానే ఉంటాయి. నాదంటారు, స్వార్థం అంటారు, ఊహ వచ్చేసరికి ఎన్నో మాటలు మాట్లాడతారు. ఇవన్నీ మనకు అర్థమవుతున్నాయి. సహజంగా కొన్ని లక్షణాలు ఉంటాయి, స్వార్థాలు ఉంటాయి. ఇంకా మీకు అర్థం కావాలంటే మన హ్యూమన్ నేచర్కి కొన్ని చెప్పాల్సిన అవసరం లేదు, కొన్ని సహజంగానే తెలుస్తాయి. నాకు ఎప్పుడు వింతగా ఉంటుంది, ఇది పాపం అని అన్న కానీ నేచర్ ఉంటుంది, అంటే సహజమైన కొన్ని నచ్చ లక్షణాలు ఉంటాయని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ చెప్తాను వినండి. చిన్నప్పుడు నెలలు దాటిన పిల్లలకి, వన్ ఇయర్ బేబీకి భోజనం స్టార్ట్ చేస్తాం కదండి.
ఆ సెర్లాక్ పెడతాం, మింగడం రాదు. నాకు కూతురు ఉంది కాబట్టి చెప్తున్నాను. ఆ సెర్లాక్ పెడతాం, మింగదు, ఊసేస్తుంటుంది. ఏదో ఒకటి పెడతాం, తిందో, అలాగ అలా ఊసేస్తుంది, మింగడమే రాదు. కానీ వింతేడు చెప్పిన, మనం సెర్లెక్కలు పెట్టి అవి పెట్టి ఎంత తినిపించినా మింగడం రాదు. కానీ పుట్టిన బిడ్డ, గంటలు కూడా గడవని బిడ్డ అమ్మ రొమ్ములు ఎక్కడున్నా ఎతుక్కుని పాలు నోట్లో పెట్టుకుని పీలుస్తుందంటే అలా మింగాలని ఆ బిడ్డకి ఎవరు చెప్పారండి? That is nature, గుర్తుపెట్టుకో. అదే స్వభావం. అంటే కొన్ని ఉంటాయి, కొన్ని తెలుస్తాయి, వాళ్ళు కొన్ని చెప్పాల్సిన అవసరం. అంటే కొన్ని విషయాలు ఆ వయసుకి బయటపడవు, కానీ వీడు ఎదిగిన తర్వాత బైబిల్ అంది అది మూఢత బయటకు వస్తుంది, కొంత మూఢత ఉంటుంది. దాన్నే పాపము. అలా ఎలా వచ్చిందండి పాపం అంటే చాలా మొండి ప్రశ్నలు అడుగుతున్నారు. అలా ఎలా వచ్చింది? మన అయ్య ఎవరు? ఆదాము. మన తండ్రి ఎవరు? ఆదాము. ఆదాము ఏమయ్యాడు? పాపమయ్యాడు, పాపం చేశాడు. ఆయన పాపాత్ముడైతే బైబిల్ ఎలా పోల్చింది? పులిసిన ముద్ద. ఇప్పుడు ఈ పులిసిన ముద్దలోంచి ఎన్ని ముద్దలు తీసినా పులిసిన ముద్దలే అవుతాయి. మూలమే పులిసిపోయినప్పుడు ఆ ముద్దలోంచి ఎన్ని తీసినా మిగిలినవన్నీ పులిసినవి అవుతాయి. అంటే ఇప్పుడు ఇవన్నీ అంటే ఇప్పుడు ఆయన పాడయ్యాడు, ఆ పాడైన ఆయనకి పుట్టాం. అలాగే ఎలా జరుగుతాయి అంటే ఎందుకు జరుగు? మీ తాతకు బట్టతల ఉంటే నీకు రావట్లేదా? వస్తుంది. మీ తాతకి షుగర్ ఉంటే నీకు రావట్లేదా? వస్తాదే.